Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే అలసందలతో వడలు లేదా గారెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోవు. ఈ విధంగా చేసుకుంటే కరకరలాడుతూ క్రంచీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇక్కడ నేను పావు కేజీ వరకు అలసందలు లేదా బొబ్బర్లను తీసుకొని ఆరు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇవి బాగా నానాలి. ఐదు లేదా ఆరు గంటలు ఖచ్చితంగా నానబెట్టుకుంటే మనకి గారెలు అనేవి బాగా వస్తాయి. ఒకవేళ మీరు ఉదయం చేయాలనుకుంటే నైట్ మొత్తం నానబెట్టేసేయండి. ఇలా నానబెట్టుకున్న అలసందల్ని నీళ్లు తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అసలు నీళ్లు వేయకూడదు. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి నాలుగు లేదా ఐదు కారంగా ఉండే పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు ఒక అంగుళం వరకు అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం స్కిప్ చేయకుండా వేసుకోండి. అల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి. అలాగే దీంట్లో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక ఒక స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి మరీ మెత్తగా కాకుండా అలసందలు సగం వరకు గ్రైండ్ అయ్యేలాగా మెదుపుకోవాలి. రోట్లో రుబ్బుకుంటే కూడా ఇంకా బాగుంటాయి. ఈ విధంగా అలసందలు జస్ట్ కొంచెం నలిగితే సరిపోతుంది. అలసందలు అక్కడక్కడ కనపడుతూ ఉండాలి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు రెండు మీడియం సైజు ఉండే ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ముందే వేసేస్తే పిండి పల్చగా అయిపోయి జారుగా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా అలసందలు సగం నలిగిన తర్వాత వేసుకొని ఉల్లిపాయల్ని కూడా మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మరీ మెత్తని పేస్ట్ లాగా చేసుకోకూడదు. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పిండిలో అయినా కలుపుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయలు కనిపిస్తూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, అలాగే ఒక పిడికెడు కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక పిండి మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని చేతిని తడి చేసుకుంటూ ఈ విధంగా చేత్తో వడల్లాగా వత్తుకోవాలి. ఇలా వత్తుకున్న తర్వాత ఆయిల్లో వేసేసుకోవాలి. మీకు ఈ విధంగా చేతి మీద చేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఆయిల్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చు. వీటిని హై ఫ్లేమ్లో వేపితే వెంటనే కలర్ మాడిపోయి తినేటప్పుడు అంత క్రంచీగా ఉండవు. కాబట్టి మీడియంలో వేయించుకుంటేనే చక్కగా వేగుతాయి. అలాగే వీటిని వేసిన వెంటనే కదపకూడదు. కొద్దిగా వేగిన తర్వాత గరిటెతో తిప్పుకుంటూ వేయించుకోవాలి. మీడియంలోనే వేయించుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ క్రంచీగా లోపలి వరకు వేగుతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆయిల్లో నుండి తీసేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా చేతిని తడి చేసుకుంటూ వడల్లాగా వత్తేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అలసంద గారెలు లేదా అలసంద వడలు తయారైపోతాయి. వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఇలా డైరెక్ట్గా తిన్నా బాగుంటాయి, లేదా ఏదైనా చట్నీతో కానీ లేదా పచ్చిమిర్చిని వేయించుకొని నంచుకొని కూడా తినచ్చు. ఎంతో టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని కూడా ఆన్ చేసుకోండి. Thanks for watching.